నమస్తే, welcome to dot news. నేను అనుష. చెయ్యని పనులు చేసినట్లు చెప్పుకోవడంలో, కల్లార్పకుండా అబద్ధాలు చెప్పడంలో చంద్రబాబు తరువాతే ఎవరైనా. ఇతరులు చేసిన మంచి పనులను తన ఖాతాలో వేసుకోవడం ఈ పెద్ద మనిషి నైజం. ప్రజలకు నిజంగా ఏదైనా కష్టం వచ్చినప్పుడు మాత్రం ఆ దరిదాపుల్లో ఉండడు. తీరా ఆ సమస్య పరిష్కారమయ్యాక తగుదునమ్మా అంటూ తెరపైకి వచ్చి వీరంగం వేయడం ఈయనగారికే చెల్లింది. కరోనా విలయ తాండవం చేసినప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ స్పందించిన తీరు తెలుగు ప్రజలెవ్వరూ మర్చిపోరు. కానీ ఆ టైంలో కరోనాను కేర్ చేయకుండా ప్రజల కోసం పాటుపడిన జగన్ను దేశమంతా కొనియాడింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కరోనా పేరు వినగానే ప్రతి ఒక్కరికి ఏసీ గదుల్లోనే చెమటలు పట్టేవి. మనిషి కనిపిస్తేనే ఆమడ దూరం పారిపోయే పరిస్థితి. పారాసిటమాల్ మాత్ర కావాలని అడిగితే అనుమానంగా చూస్తూ మెడికల్ స్టోర్ నుంచి బయటకు విసిరేసే దుస్థితి. ఈ మహమ్మారి సృష్టించిన కల్లోలం కారణంగా ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది మృత్యువాత పడ్డారు. ఎన్నో దేశాలు ఆర్థిక వినాశనాన్ని చవిచూశాయి. అన్ని రాష్ట్రాల్లోనూ ప్రభుత్వాలు దాదాపు చేతులెత్తేశాయి. పరిస్థితి దైవాధీనంగా మారింది. ఇలాంటి సమయంలో రాజకీయ నాయకులంతా రాజకీయాలకు అతీతంగా కలిసికట్టుగా ఆ విపత్తును ఎదుర్కోవాలి. కానీ ఏపీలో పరిస్థితి అందుకు పూర్తిగా విరుద్ధం. సీఎం జగన్ కరోనాకు భయపడకుండా బాధితులకు ధైర్యం చెబుతూ ఎప్పటికప్పుడు డాక్టర్లు, మందులు, క్వారంటైన్ వార్డులు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకున్నారు. ప్రతిపక్ష నేతలు మాత్రం ప్రజల సంగతి దేవుడెరుగు, మేము బ్రతికుంటే చాలని, హైదరాబాద్లో అయితే మంచి ఆసుపత్రులు ఉన్నాయని చంద్రబాబు, లోకేష్, ఆయన కుటుంబ సభ్యులు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరులు రాత్రికి రాత్రే వెళ్లిపోయారు. కరోనా కంప్లీట్ అయ్యే వరకు ఏపీలో అడుగు పెట్టుంటే ఒట్టు. సొంత పార్టీ నేతలు, కార్యకర్తలను సైతం పట్టించుకున్న పాపాన పోలేదు. మేమున్నామంటూ ధైర్యం చెప్పిన దాఖలాలు లేవు. పైగా వైరస్ కారణంగా దేశంలో ఇరవై నుంచి యాభై లక్షల మంది చనిపోయే అవకాశం ఉందని, తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని హైదరాబాద్ నుంచి జూమ్ ప్రెస్ మీట్లలో ప్రకటనలు జారీ చేసి బాబు ప్రజలను భయభ్రాంతులకు గురిచేశారు. కరోనా సమయంలో రాష్ట్రాన్ని వదిలి వెళ్లిన చంద్రబాబు, పవన్లకు సీఎం జగన్ను విమర్శించే హక్కు లేదని వైసీపీ నేతలు అన్నారు. ఆరోగ్యశ్రీ పేరుతో రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులకు పూర్వ వైభవం తీసుకువచ్చారు సీఎం జగన్. నాడు నేడు కింద కూడా ప్రభుత్వ కళాశాలలను కూడా ఏర్పాటు చేశారు. అయితే వైద్య వ్యవస్థలో ఇన్ని మార్పులు తీసుకువచ్చిన సీఎం జగన్ను టీడీపీ మాత్రం విమర్శిస్తూనే వస్తోంది. ఆరోగ్యశ్రీపై టీడీపీ సంధించిన ప్రశ్నలకు వైసీపీ కౌంటర్లు ఇస్తూనే వచ్చింది. అంతేకాదు, కరోనాను ఆరోగ్యశ్రీ పథకంలో చేర్చిన ఏకైక ప్రభుత్వం కూడా వైసీపీనే. అంతెందుకు, దేశంలోనే జగన్ కరోనా విపత్తును అత్యంత సమర్థవంతంగా ఎదుర్కొన్నారని స్వయంగా ప్రధాని మోదీయే చెప్పారు.
వైద్యం కోసం పేదలు అప్పు చేసే పరిస్థితి రాకూడదంటూ, అలాగే సామాన్యుడికి సైతం మెరుగైన వైద్యం అందాలని సీఎం జగన్ చారిత్రక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఆరోగ్యశ్రీ పరిమితిని ఏకంగా ఇరవై ఐదు లక్షలకు పెంచారు. అర్హులైన వారందరికీ ఇంటింటికి వెళ్లి ఆరోగ్యశ్రీ కార్డును అందజేసింది వైసీపీ సర్కార్. అంతేకాకుండా ఆరోగ్యశ్రీలో చికిత్స చేయించుకున్న వారికి మళ్లీ డాక్టర్ వద్దకు వెళ్లి చెకప్ చేయించుకునేందుకు రవాణా ఛార్జీల కింద మూడు వందల రూపాయలు చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఒకానొక సమయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణే ఆరోగ్యశ్రీ పథకం చాలా గొప్పదంటూ ప్రశంసించిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు రూటు మార్చి చంద్రబాబు ఇచ్చిన స్క్రిప్ట్ చదువుతూ అబద్ధాలను ప్రజలకు చెబుతూ వస్తున్నారు. ఇన్ని విప్లవాత్మక మార్పులకు సీఎం జగన్ శ్రీకారం చుట్టినా ప్రతిపక్షం వాటిని విమర్శిస్తూనే వస్తోంది.
Please subscribe dot news.